నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఏదో ఒకటి అనే ఒక చక్కటి కథను విందామండి. రచయిత కొచ్చెర్లకోట ఎస్వి నరసింహా రావు గారు. ఇక కథలోకి వెళ్ళిపోతున్నానండి. ఆ ఆదివారం పొద్దుటే రోజు ఒక సుభాషితం బోర్డు వంక చూసిన ఇంట్లో ఉన్న నలుగురు కూడా ఆశ్చర్యపోయారు. సుభాషితం బదులు అక్కడ ఒక నోట్ రాసి ఉంది. కుటుంబ సభ్యులకు గమనిక, ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు డైనింగ్ టేబుల్ దగ్గర ఒక ఆంతరంగిక విషయం చర్చించడానికి చిన్న సమావేశం ఏర్పాటు చేయడమైంది. అందరూ తప్పక హాజరు కావాలి. మీకు ఇష్టమైన స్నాక్స్ సర్వ్ చేయబడతాయి అని రాసి ఉంది. కొత్త కోడలు మధులిక వచ్చిన ఈ మూడు నెలల్లో ఆ ఇంట్లో చిన్న చిన్న మార్పులకు నాంది పలికింది. వాటి వలన ఎవరికీ ఇబ్బంది ఏమీ లేకపోవడంతో ఏ ఒక్కరి నుంచి కూడా అభ్యంతరాలు వ్యక్తం కాలేదు. హాల్లో అందమైన బోర్డు ఒకటి తగిలించి రోజు ప్రొద్దుటే దాని మీద ఒక చక్కటి సుభాషితం, ఒక భగవద్గీత శ్లోకం అర్థంతో సహా రాయడం, అందులో ఒకటి మామగారైతే చాలా మెచ్చుకున్నారు. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా పొగిడాక గాని అత్తగారికి అది అంత మంచి పని అనిపించలేదు. ఆ రోజు బోర్డు చూశాక సాయంకాలపు సమావేశం గురించి అందరూ ఆలోచనల్లో పడితే అత్తగారు మాత్రం ఉత్సుకత ఆపుకోలేకపోయింది. పెద్ద కొడుకుని, ఏం నాయనా, నీ భార్య సాయంత్రం అందరినీ డైనింగ్ హాల్లో పోగవమంటుంది, ఎందుకని అడిగితే నవ్వేసి ఊరుకుంది, విషయం ఏమిటంటా కొంచెం వేళాకోళంగా అడిగింది. నాకు చెప్పలేదమ్మా, అయినా ఇంకెంత, సాయంత్రం తెలుస్తుంది కదా తను నవ్వుతూ బదులిచ్చాడు పుత్రరత్నం. ఇష్టమైనవేవో చేసి పెడతానంటుంటే అవి తింటూ అమ్మాయి చెప్పేది వినేస్తే సరిపోతుంది, దీనికెందుకంత ఆలోచన, తిండి ప్రియుడు మామగారి వాచ్ అది. చిన్నాడు అలాగే అన్నాడు, నిట్టూర్చింది. అయితే ఆవిడ మాత్రం ఆ సస్పెన్స్ తట్టుకోలేకపోతోంది. సాయంత్రం ఆరు గంటలకల్లా టెన్షన్గా నలుగురు డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. వంటగదిలోంచి కొన్ని బాక్సులు తీసుకుని బయటకు వచ్చిన మధులిక, మీరు తింటూ నా మాటలు వింటారా, వినేశాక తింటారా అని అడిగింది. తింటూ వింటాం అన్నారు ఏకగ్రీవంగా. సరే అంటూ మొదటగా సేమియా పాయసం, కరకరలాడే ఉల్లి పకోడీలు భర్తకు అందించింది. బావుందమ్మా, మాకిష్టమైనవి చేస్తానని ఊరించి నీ మొగుడికి నచ్చేవి చేశావా తల్లి, నవ్వుతూ అన్న చిన్న వ్యంగ్యం ధ్వనిస్తోంది అత్తగారి మాటల్లో. మధులిక కూడా నవ్వుతూ మిగిలిన ముగ్గురికి గులాబ్ జాములు అందించింది. ఇప్పుడు అందరి ముఖాలు వికసించాయి. పెసర పుణుకులు అల్లం చట్నీతో అత్త మామగారులకి అందించింది. చివరిన తనకిచ్చిన ప్లేట్లో ఉన్న pasta with cheese white sauce చూసి మురిసిపోయాడు మరిది. అబ్బా వదిన, నాకు చాలా ఇష్టమైన చేశావు అంటూ.
ఫస్ట్ క్లాస్ చదివే పిల్లలకి చాక్లెట్ లంచమిచ్చి హోంవర్క్ చేయించినట్టు. మీరు తినండి, నేను విషయం చెప్తాను అంది. వాళ్ళు తింటూ ఏం చెప్తావో చెప్పమన్నట్లు చూశారు. నేను మీ ఇంటికి వచ్చి మూడు నెలలే అయ్యింది. మీరు నన్ను క్షమించాలి. ఎందుకంటే ఇంకా దీనిని మన ఇల్లు అని చెప్పలేకపోతున్నాను. ఎలాగంటే మీలో ఒక్కరైనా మా అందరికీ ఇష్టమైనవి చేశావు, బాగానే ఉంది, మరి నీకు ఇష్టమైనది చేసుకోలేదా అని అడుగుతారేమో అనుకున్నాను నవ్వుతూనే అంది. తింటున్న నలుగురికి ఒక్కసారిగా చిన్న షాక్ తగిలినట్లు అనిపించింది. భర్త కూడా గిల్టీగా చూశాడు. మా వాళ్ళకి తిండి ఉంటే చాలు, ఎదుటి వాళ్ళు తిన్నారా లేదా అనవసరం. కంగున మోగింది ఇంటి ఆడపడుచు కంఠం యుఎస్ నుంచి వీడియో కాల్లో. చాలే ఊరుకో, అయినా నువ్వెప్పుడొచ్చావే ఆన్లైన్లోకి? అత్తగారు ఆశ్చర్యపోయింది కోడలు సెల్ ఫోన్ స్క్రీన్ మీద ప్రత్యక్షమైన కూతుర్ని చూస్తూ. మా మరదలు ఏదో మహా రుచికరమైన మీటింగ్ అంటేను నవ్వింది. అయినా ఇంటి సభ్యులందరూ అటెండ్ అవ్వాలట కదా, మరి పెళ్ళై యుఎస్ వచ్చేసిన నేను ఆ ఇంటి మెంబరే కదా. Welcome వదినా, మీకు ఇష్టమైన ఐటమ్స్ ఇందులో ఉన్నాయని తెలుసు, కానీ మీకు తినిపించలేకపోతున్నందుకు సారీ అంటూ నవ్వింది మధులిక. నిజమే, వాళ్ళంతా తింటుంటే నాకు నోరూరుతోంది అని నవ్వి, విషయం పక్కన పెట్టు, నాకు మాత్రం నువ్వు ఈరోజు ఏం చెప్తావా అన్న క్యూరియాసిటీ ప్రతి నిమిషం ఎక్కువైపోతుంది అంది ఆడపడుచు. నిజానికి ఇది చాలా ముఖ్యమైన విషయం వదినా. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మా అమ్మమ్మ ఎప్పుడూ చెప్పేది. ఈ ఇంట్లో అన్నము కూరలు రోజు చాలా వేస్ట్ అవుతున్నాయి. వాటిని చూస్తుంటే నాకు బాధ అనిపిస్తోంది. ఇది చిన్న విషయం అని మీలో కొందరు అనుకోవచ్చు, కానీ ఒక్క బియ్యం గింజ కానీ ఒక్క కూరగాయ కానీ పండించలేని మనకి వాటిని వృధా చేసే అధికారం ఎక్కడిది? కాస్తో కూస్తో వేస్ట్ ప్రతి ఇంట్లోనూ ఉంటుంది, కానీ ఇక్కడ అది ఎక్కువగా ఉంటుంది. అందుకు ముఖ్య కారణం నేనే అనిపిస్తోంది విషాదంగా అంది. దానికి నువ్వెలా కారణం అనుకుంటున్నావు? ప్రశ్నించింది ఆడపడుచు. నేను వంట చేసేది రాత్రి, అప్పుడే అన్నం కూరలు అవి ఎక్కువగా మిగులుతున్నాయి. అది తిన్న కంచాల్లో వండినవి. గిన్నెల్లో మిగిలిపోతే కొంతవరకు పర్వాలేదు, మన కుమారి తీసుకెళ్ళిపోతుంది. ఎవరు తిన్నా సద్వినియోగం అయినట్లే కదా. అయితే అందరూ అదేమీ అంత పట్టించుకోవాల్సిన విషయం కాదన్నట్లు స్నాక్స్ తింటూ చాలా క్యాజువల్గా వింటున్నారు. ముందుగా మిమ్మల్ని ఎవరిని హర్ట్ చేయాలన్న ఉద్దేశం మాత్రం నాకు అస్సలు లేదన్న విషయం మీరు అర్థం చేసుకోవాలి. నా వాదనకి సపోర్టింగ్గా మీకు కొన్ని వీడియోలు చూపిస్తాను, దయచేసి చూడండి అంటూ ఆ ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ నుంచి ఒక వీడియో తీసి టీవీలో ప్లే చేయగానే మరిది బ్రుకిటి ముడిపడింది. ఆ రోజు మరిది గారు బయటకు వెళ్ళొచ్చి కొంచెం లేటుగా వచ్చారు. నేను దగ్గరుండి అన్నం వడ్డించాను. బెండకాయ వేపుడు, కంది పచ్చడి. ఆయన తిని వెళ్ళిపోయాక చూస్తే నేను వడ్డించిందంతా వదిలేసినట్లే అనిపించింది. అప్పుడు నేనేం అడిగానో వినండి. అదేమిటి ఏం తినలేదు? ఆకలి లేదు వదినా, సారీ.
మళ్ళీ చెప్పడం మొదలెట్టింది. నేను అదే అనుకున్నాను. బయట నుంచి వచ్చారు కదా, ఫ్రెండ్స్తో కలిసి ఏదో తినేసి వచ్చారేమో అని. అయితే ఈ వీడియో చూడండి. ఒక అరగంట తర్వాత మరిదిగారి వీధి గేట్ దగ్గర కాపు కాశారు. అదిగో కాసేపటికి పిజ్జా డెలివరీ వచ్చింది. మొదట ఉలిక్కిపడ్డా రెండు ఒక రోజు జరిగిన కావేమో లాజిక్ లాగాడు మరిది. మధులిక ఊరుకునే రకం కాదు. రెండు ఫుటేజీల పైన డేట్స్ టైము చూపించింది. చివరికి మొహం ముడుచుకుని ఏమో గుర్తులేదు అంటూ సిబిఐ ముందు రాజకీయ నాయకుల్లా చెప్పాడు మరిది. మామయ్య గారు క్షమించాలి, తర్వాత బాణం తన మీదే అని ఆయనకు అర్థమైంది. అబ్బెబ్బే, నేను అలా ఏం చేయలేదే సోతంగా పైకి అన్నాడు. అత్తగారు ఇష్టమన్నారని ఏం చేయాలో మా అమ్మని అడిగి మరీ పరవల కూర వండాను. వంకాయ కాల్చి పచ్చడి చేశాను. ఆ రెండు మీకు నచ్చవని నాకు తెలియదు. తినకపోతే పర్వాలేదు, కంచంలో వేసుకుని వదిలేయడం. మా అమ్మగారిని ఇంకేమనలేక ఆ వాక్యం పూర్తి చేయలేదు. ఇష్టం లేకపోవడం కాదమ్మా, నాకు బాగా గుర్తు. ఆ రోజు కడుపులో గ్యాస్ తన్ని చాలా హెవీగా ఉంటేను తినలేక వదిలేశాను అంతే, సర్ది చెప్పే ప్రయత్నం చేశాడాయన. మధులిక నవ్వి, మీరు క్షమిస్తే ఇంకొక వీడియో చూపిస్తాను అంటూ ఆయన అనుమతి అనుమతి కోసం చూడకుండా మరో వీడియో ప్లే చేసింది. రాత్రి పదకొండు దాటాక మామగారు మెల్లిగా హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ తీసి ఏవో తినడం స్పష్టంగా కనిపించింది. ఉలిక్కిపడ్డాడాయన. అదే తల్లి, గ్యాస్కి మందేసుకుంటాను, గంటలో అంతా క్లియర్ అయిపోయింది, ఆకలేసింది, ఇక తట్టుకోలేక ఎదురుగా కనిపించిన నోట్లో వేసుకున్నాను. అటువంటప్పుడు ఆకలేస్తే ప్లమ్ కేక్ బర్గర్ కాకుండా ఎదురుగా ఉన్న ఆపిల్ను బొప్పాయిను తినాలి కదా మామయ్య, నవ్వుతూ అడిగింది మధులిక. ఆ రోజు తను ఫ్రిడ్జ్లో దాచుకున్న బర్గర్ తిన్నది నాన్న, ఆశ్చర్యపోయాడు చిన్న కొడుకు. మా తమ్ముడు నాన్న కలిసి హాల్లో ఉన్న ఆ రెండు సీసీ కెమెరాలు పీకించడం ఖాయం, పకపకా నవ్వి అంది అమెరికా అక్క. అత్తగారికి కొంచెం కంగారుగా ఉంది, టీవీలో తర్వాత ఏం చూడాల్సి వస్తుందో అని. ఇప్పుడు నా వీడియోలేం చూపించక్కర్లేదు, నేను ఎంతో కొంత వేస్ట్ చేసే ఉంటాను అని వెర్రి అని వెర్రి నవ్వు నవ్వి, ఇదంతా సరే, అసలు నువ్వు చెప్పదలుచుకున్నదేమిటి అని కోడల్ని అడిగింది. ఆ ఇంట్లో అత్తగారి స్థానం తెలిసిన మధులిక ఆవిడని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఆవిడతో సత్సంబంధం తనకు సత్సంబంధం తనకి ఎంత ముఖ్యమో కూడా తెలుసు కాబట్టి ఆవిడ వీడియోలు పక్కన పెట్టేసి మళ్ళీ తను చెప్పడం మొదలెట్టింది. ప్రకృతి ప్రసాదించే వాటికి ప్రత్యామ్నాయం దొరకడం కష్టం. లక్ష రూపాయలు వెచ్చించిన గుప్పెడు బియ్యం, ఒక పండు, ఒక కూరగాయని ఒక ఏ ల్యాబ్లోనూ తయారు చేయలేం. ఇప్పుడు డబ్బులున్నాయని వాటిని వేస్ట్ చేస్తే రేపు అవి కొనే స్థితిలో ఉండకపోవచ్చు. మీకు ఇది చాలా చిన్న విషయం అనిపించవచ్చు, కానీ పెద్ద మనసుతో ఆలోచించండి ప్లీజ్. చిన్నప్పటి నుంచి వాళ్ళమ్మ నేర్పిన సంస్కారం అలా మాట్లాడించింది. మధు, అమెరికాలో ఆయనతో పిల్లలతో కూడా నాకు ఇదే ప్రాబ్లం. ఇక్కడ కాబట్టి సగం తిన్నవైనా ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్నాడో మూడో రోజు వాళ్ళ చేతే తినిపించేస్తాను, లేకపోతే కష్టం.
నీ మర్దల్ని అలా చేయమని సలహా ఇస్తున్నావా కొంపతీసి? పెద్ద తమ్ముడు నవ్వాడు. అందరూ చిన్నగా నవ్వారు. అయితే దీనికి నీ సొల్యూషన్ ఏమిటి? ఆడబడుచు అడిగింది ఉత్సుకతతో. దానికే వస్తున్నాను. ఒక హిట్ సినిమా డైలాగ్ ఉంది ఇంగ్లీష్లో, నాకు నచ్చని పదం సారీ అని. అలా ఈ ప్రపంచంలో ఏ ఇల్లాలకైనా నచ్చని పదం ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? అందరూ చెవులు రిక్కించి వింటున్నారు. అనగనగా ఒక ఇల్లు. రైతు బజార్ నుంచి కూరలు తెచ్చిన భర్తను ఆ ఇల్లాలు ఈరోజు ఏం వండమంటారు అని అడిగింది. కాలేజీకని తయారవుతున్న కూతుర్ని అడిగింది, ఈరోజు ఏం చేయనే అని. ఆఫీసుకు త్వరగా వెళ్ళాలి అని అన్న కొడుకుని అడిగింది, బాక్సులో ఏమి ఇవ్వాలరా అని. తీరికగా పేపర్ చదువుకున్న మామగారిని అడిగింది, మామయ్య అన్నంలోకి ఏం వండను అని. మంచాన పడిన అత్తగారిని మాత్రం అడగలేదు, అన్ని అపత్యాలే చెప్తుందని. ఆవిడ మినహా అందరూ చెప్పిన జవాబు ఒకటే. తెలుగు మాటల్లో నాకు అలాంటి ఎందరో గృహిణులకి అస్సలు నచ్చనిది ఆ మాట, ఏదో ఒకటి అన్నదే. అందరూ ఆలోచనలో పడ్డారు. ఏదో ఒకటి వండమంటే చాయ్ సమ్మలదే కదా, ఇంకేం అని మీరు అనవచ్చు. కానీ కంచం దగ్గరికి వచ్చేసరికి సీన్ మారిపోతుంది. అబ్బా టమాటా పప్ప అని నిట్టొచ్చేస్తారు ఒకళ్ళు. దోసకాయ పచ్చడా, నేను గుడి నుంచి తెచ్చిన కొబ్బరి చెక్కలు ఉన్నాయిగా అని గుర్తు చేసేవాళ్ళు ఒకళ్ళు. బాక్సులకు దొండకాయ కూర చల్లారేక చప్పగా అయిపోతుంది అని మొహం ముడుచుకునేవాళ్ళు ఒకళ్ళు. ఎప్పుడు సాంబారేనా, మజ్జిగ పులుసు లాంటివి అవి చేయొచ్చు కదా అంటూ విసుక్కునేవాళ్ళు మరొకరు. వీరే అంతకుముందు సర్వసంగ పరిత్యాగుల్లా ఏదో ఒకటి వండమంటూ ఫోజు కొట్టిన వాళ్ళు. అందరి హావభావాలు పరిశీలిస్తూ చెప్పింది. నిజం తల్లి, నీతో వెయ్యి శాతం ఏకీభవిస్తున్నాను. అందుకే నేను పొద్దుట వంట చేసేటప్పుడు ఎవరు ఏం తింటారో పట్టించుకోను. ఫ్రిడ్జ్లో కనపడిన వాటితో నాకు తోచినవి చేసి పారేయడమే. వీళ్ళందరి వేషాలు చూసే నేను అలా తయారయ్యాను. వాళ్ళని అడిగావేమో అదే సమాధానం. నీ ఇష్టం అమ్మా, ఏదో ఒకటి చెయ్యి అంటారు, కానీ తినరు. నువ్వు రేపటి నుంచి నీకు ఇష్టమైన వండి అక్కడ పెట్టేయి, తిన్నవాళ్ళు తింటారు విసుగ్గా చెప్పింది అత్తగారు. ఇంట్లో మీకున్న స్థానానికి మీరు ఎలా చేసినా చెల్లిపోతుంది అత్తయ్య. నేను కొత్త, నేనంత స్వతంత్రం అప్పుడే ఎలా తీసుకోగలను? అయినా మనం వండినవి అందరూ ఇష్టంగా తింటే ఆ ఆనందమే వేరు. అలా అలా అని వేళ చేసినట్లు అందరికీ నచ్చేవి ప్రతిరోజు చేయాలంటే అయ్యే పని కాదు. అందుకే కనీసం మనలో ప్రతి వాళ్ళకి ఒక ఐటెం అయినా నచ్చే విధంగా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఆ రోజు నాకు బాగా గుర్తు. ఈ ఇంట్లో నేను కొత్తగా వంట మొదలుపెట్టిన రోజు. ప్రతి ఒక్కరిని ఈ పూట ఏం వండమంటారు అని అడిగాను.
మామగారి దగ్గర నుంచి మరిదిగారి వరకు అందరూ ఒక్కటే చెప్పారు, నీ ఇష్టం అని. మీరంతా ఏదైనా తినేస్తారేమోనని భ్రమపడి నాకు మంచివని తోచినవి మీకు నచ్చాలని శ్రద్ధగా రుచిగా చేసే ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యాను. ఎవ్వరూ సరిగా తినలేదు. అందుకే ఒక పద్ధతి ఆలోచించాను. మామయ్య గారి ఇంటికి పెద్దవారు, అందుకని రేపు సోమవారం ఇంట్లో ఉన్న కూరగాయల్లోంచి మొదటి ఐటెం ఏది వండాలో ఆయన సజెస్ట్ చేస్తారు. రెండోది ఏం వండాలో అత్తగారు చెప్తారు. ఆ రెండు ఐటమ్స్ అందరూ తినాల్సిందే. మరిది వైపు ఓరకంట చూస్తూ చెప్పింది. మర్నాడు మంగళవారం మొదటి ప్రిఫరెన్స్ అత్తగారిది, మరిదిగారు రెండో ఐటెం ఏం చేయాలో చెప్తారు. బుధవారం మరిదిగారు మామగారు చెప్పినవి వండుతాను. ఇలా ఒక వారంలో రెండు సర్కిల్స్ తిరిగాక ఇక మిగిలినది ఒక ఆదివారమే కాబట్టి ఆ రోజు మా ఆయన చెప్పిన మెను వండడం జరుగుతుంది. అంటే ఆ రోజు భర్తతో పాటు తనకిష్టమైనవి కూడా వండుకోవచ్చని ఆమె భావన. ఒకవేళ ఆ రోజు సజెస్ట్ చేయబడ్డ ఐటమ్స్లో ఒకటి కానీ రెండు కానీ ఎవరికైనా నచ్చనట్లయితే తెలియపరచాలి. ఆ ఐటెం వేస్ట్ అవ్వకుండా తక్కువగా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అంతేకాని ఇంకొక డిష్ చేయబడదు. అందరూ సాలోచనగా వింటున్నారు. అలా అని ఇష్టం లేని వండినప్పుడు మరి ఏం తినాలి అంటారేమో. మన ఇంట్లో రెండు మూడు రకాల పొడులు, బోలెడు కూరగాయలు, ఊరగాయలు ఎలానూ ఉంటాయి. వాటితో సరిపెట్టుకోవాలి. లేదు బయట టిఫినో పిజ్జాలో తినే ఉద్దేశం ఉంటే నాకు ముందుగా తెలియపరిస్తే అన్నం కూడా తక్కువ వండి వృధా అవ్వకుండా చూసుకోవచ్చు. ముఖ్యంగా మరిదికే వర్తిస్తుంది ఈ మాట. కావాలనే అతని కేసు చూడకుండా చెప్పింది. బాగుంది, కానీ ఆ రోజు ఏ కూర వండాలో నీకు చెప్పాలంటే ఇంట్లో ఏం కూరగాయలున్నది అమ్మకైతే ఐడియా ఉండొచ్చు, నాన్నకి తమ్ముడికి తెలిసే అవకాశం లేదు. అంటే ప్రతిరోజు నువ్వే వాళ్ళకి ఆ లిస్టు అంతా చదివి వినిపించి ఏం వండాలో కనుక్కుంటూ ఉండాలి. కష్టం కదా. ఆడపడుచు డౌట్ బయటపెట్టింది. అక్కర్లేదు, దానికో సులువైన మార్గం ఉంది. దానిని బేస్ చేసుకుని ఈ ప్లాన్ చేశాను. చిత్రం ఏమిటంటే ఆ ఉపాయం మన కుమారుని చూసి నేర్చుకున్నాను, నవ్వుతూ చెప్పింది. అందరూ ఆశ్చర్యపోయారు, మన పనమ్మాయి ఐడియా ఇచ్చిందా అని. అవును, కుమారి అక్క చెల్లెళ్ళు అంటే కజిన్స్తో కలిపి దాదాపు పది మంది ఉన్నారు. వాళ్ళు మొత్తం నలభై వరకు ఇళ్లల్లో రోజు పనిచేస్తున్నారు. మీరు గమనించే ఉంటారు, ఏ రోజైనా కుమారికి కుదరక పని మానేస్తే మనకి ఇబ్బంది కలగకుండా మనకి ఇబ్బంది కలగకుండా ఎవరో ఒకరు వచ్చి పని చేసి పెడుతున్నారు. ఇదంతా వాళ్ళకి టైమింగ్ రాకపోయినా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ ఇవ్వడం నేర్చుకుని ఈరోజు నాకు ఫలానా ఇల్లు చేయడం కుదరట్లేదు అని మెసేజ్ పెడితే వీలున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు నేను చేస్తానని రిప్లై పెడతారు. అలా వాళ్ళు మెసేజ్ చేసుకుంటున్నారు. డిగ్రీ చదువుతున్న పిల్లల ద్వారా టెక్నాలజీని నేర్చుకుని అద్భుతంగా వాడుకుంటున్నారు. అవునా అన్నట్టు అవాక్కై చూస్తున్నారు శ్రోతలు.
వదిన, మా పెళ్లికి వచ్చినప్పుడు మీరు అత్తయ్య గారికి వాట్సాప్లో ఎలా వాడాలో నేర్పి మంచి పని చేశారు. మిగతా వాళ్ళకి ఎలాగో వచ్చు. మా ఫోన్లలో ఈరోజు వంట అని ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేస్తాను. ఇంట్లో ఉన్న కూరగాయల లిస్ట్ ఏ రోజుకు ఆ రోజు దాంట్లో పిన్ చేస్తాను. ఇదంతా నేను చెప్పిన వ్యవహారం అంతా ఈ గ్రూప్లో నడిచిపోతుంది. నీ ఐడియా చాలా బాగుంది ఆడపడుచు మెచ్చుకుంది. భర్త దానికి వంత పాడాడు. మిగిలిన వాళ్ళు ఏమీ అభ్యంతర పెట్టలేదు. రేపటి నుండి ఈ వాట్సాప్ గ్రూప్ పనిచేయడం మొదలవుతుంది. ఏవైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటే మీ అందరి సూచనల ప్రకారం తగినట్లు మార్పులు చేద్దాం. ఏది ఏమైనా వండిన దానిలో ఒక్క ముద్ద కూడా వృధా అవ్వకూడదనేది నా ఆలోచన దృఢంగా చెప్పింది. మధులిక పట్టుదల గొప్పది. పైగా మంచి ఆలోచనతో ఒక అడుగు పడినా అది వెయ్యి అడుగులకు నాంది అవుతుంది అని తను నమ్ముతుంది. మనము నమ్ముదాం. కథ సమాప్తం. భలే బాగుంది కదండి. మా ఇంట్లో కూడా అంతేనండి. మా వారిని ఏం వండనంటే నీ ఇష్టం అంటారు. ఏదైనా ఆదివారం వస్తే ఏం తేను అంటారు. మీ ఇష్టం అని నేను అంటాను, నీ ఇష్టం అని ఆయన అంటారు. ఇక అంతే, ఇక తెగదండి అది. ఇలాగే ఉంటుంది అనుకుంటా అందరి ఇళ్ళల్లోనూ. ఓకేనండి, కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.